జగిత్యాల పట్టణంలోని 16వ వార్డులో సిఎస్ఐ చర్చిలో 5 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు అభివృద్ధి పనులను పరిశీలించారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. 16వ వార్డులో దాదాపు 2.5 కోట్ల పనులు చేయడం జరిగిందని అన్నారు. అభివృద్ధి సంక్షేమంలో తెలంగాణ దేశానికి ఆదర్శమని, అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం, కూతురు రాజేష్, కూసరి అనిల్, డిఈ వరుణ్, ఏఈలు శరణ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడైనా అది రోడ్
మీరు అన్నమాట నెరవేరింది. రోడ్
పండుగ లోపల వేస్తా అన్నారు, పండుగ కాక ముందుకు వేసేసారు సార్.
రైట్ సురేంద్ బాబు, ఏ గారు, ఏ గారు, చిన్న రిక్వెస్ట్ నాది. ఏం లేదు, కొంచెం టేపరింగ్ చేసింది టేపరింగ్
చేసింది.
ఓకే సార్. అందుకే నేను కూడా కొద్దిగా అటు ఇటు ఎర్రమట్టి పెట్టి అయ్యో ఇదేందుకన్నా.
ఏ కావాలి సార్ కంపల్సరీ.
డి గారు, కమిషనర్ గారు రాలేదు?
డి గారు.
డి గారు రండి. వరుణ్ దా.
రైట్, thank you అన్న.
సారేందా సార్?
ఇంకోటి ఆల్ the best sir.
A sir
Right.
ఏపీడీసీలు ఎన్ని ఇప్పుడు 16th ward?
Nice ఈ సార్, మాతో మంచిగా చక్కగా ఉంటాడు. Very very close to us.
sir కొంచెం ముందుకు రండి సార్, మీరు ముందుకు రండి.
మంచి మంచి కలుపుకోలు. అవునవును, అది వెరీ యాక్టివ్.
వస్తారు చూడు, కనిపిస్తున్నాను. హలో సంతోష్ గారు, బాగున్నారా?
ఇప్పుడే అంటే ఫస్ట్ ఎన్ని రోజుల తర్వాత మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఇంకా మీరు చేయాలని మాట్లాడాలి. జనరల్ ఫండ్లో 6 లక్షలు.
సెంట్రల్ బ్యాంక్ ఏముంది అలా? 15 కోట్ల దాకా ఉన్నాయా? ఎక్కడెక్కడ ఉన్నాయి? లక్షలు ఏంటి
14, 13, 14, 15.
పెట్టిందా? 15 క్రోర్స్ దాంట్లో లేదు వార్డులో. ఎన్ని లక్షల పని జరిగింది?
బ్యాక్ సైడ్ గల్లీలో 20 లక్షలు, నాలుగు ఫోర్ డ్రైన్స్ కట్టిండు. మోరీ మోరీ మీద స్లాబ్, ఒకటి సీసీ రోడ్డు, మొత్తం నాలుగు సంధిలో అయితే మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయింది సార్.
అయితే ఇంకేమున్నాయి ఇప్పుడు ఇక్కడ?
20 లక్షలు అయిపోయినాయి.
అయితే ఇవి ఉన్నాయి.
ఇది 15th వస్తుంది ఒకటి. అది నెక్స్ట్ టర్మ్ తప్ప నెక్స్ట్ బిల్ తప్ప టోటల్ వర్క్ పెండింగ్.
ఇప్పుడు జనరల్ ఫండ్లు ఏమైనా పెట్టించినావా?
మొన్న మళ్ళీ 5 లక్షలు పెట్టాం సార్.
ఎక్కడది?
ఇది వెనక గల్లీ ఉంది సార్. మా పాత ధరంపూర్ రోడ్డుకి ఒక గల్లీ ఉన్నది, దానిలో సీసీ రోడ్ పెట్టాం సార్.
అది ఏ ఇంటి నుంచి ఏ ఇంటి దాకా పేరు ఐడియా ఉందో తెలుసుకొని కౌన్సిలర్ గారికి చెప్పు, అప్పుడే
ఆత్మీయతను బట్టి మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఈ సందర్భంలో మిమ్మల్ని ఆ దేవుడు మిమ్మల్ని, మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ని, మీ పాలన ప్రభుత్వాన్ని దేవుడు ఇంకా అంతగా దీవించాలి.
గట్టిగా మాట్లాడు.
ఆయన కృపలో మీరు ఇంకా ప్రజలకు అతి సమీపంగా, ప్రజలలో తలలో నాలుకలాగా ఉండి ప్రజల యొక్క యోగక్షేమాలు చూస్తూ, ఈ మధ్య మీరు ప్రకటించినటువంటి రాజీవ్ యువ వికాస ప్రోగ్రాంలో కూడా మీరు అందిస్తున్నటువంటి సేవలను బట్టి మీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు కూడా మిమ్మల్ని, మీ యొక్క నాయకత్వాన్ని, మీ యొక్క అధికార బృందాన్ని ఎంతో దీవించాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం నిత్యం. కనుక సెక్రటరీ గారు రండి. ఇక సంతోషం. ఇక ఇంకొక కొంత మిగిలి ఉన్నది మీ ప్రణాళికలో. గ్రేవ్ యార్డ్ కూడా మంచి కాంపౌండ్ ఇచ్చారు. ఇక కంకర వేసింది, 30 మీటర్స్ కూడా అయింది ఈ రోజున. మరి ఆ మిగతాది కూడా ఇక మేము అనడం లేదు, కానీ మీరే మంచి మనసుతోటి
పెద్ద మనసుతో సార్ అడగక ముందుకే అన్ని ఇచ్చారు, అడగక ముందుకే ఇచ్చారు సార్ మనకు అది.
మీరే అంటారు, అది కూడా అంటారు, అదే ఇది అదే అన్నారు. ఇక అది కూడా మేము అంటలేం, అది ఇక మీరే అంటారు అని చేస్తారని మాకు నమ్మకం, గొప్ప నమ్మకం.
నీ 16వ వార్డు ఎన్ని పనులు?
మన పదవారికి విచ్చేసిన మా ప్రియమైన నాయకుడు, బడుగు బడగాల ఆశాజ్యోతి అయిన మా ఎమ్మెల్యే సంజయ్ అన్నకు, మరియు ఇక్కడికి వచ్చిన నా క్రైస్తవ సోదరులకు మరియు నా వార్డు ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గతంలో ముందు క్రైస్తవులను పట్టించుకున్న నాదుడు ఎవరు లేరు. ఎందుకంటే ఈ చర్చిలో నాకు తెలిసిన అనుభవం అప్పటి నుంచి ఒక చర్చికి మెయిన్ గేట్ నుంచి ప్లస్ ఆ ఎండింగ్ గేట్ దాకా ఒక రోడ్డు, అది 20 సంవత్సరాల కింద అయింది నాకు నా అవగాహన ప్రకారం. మా ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే పిలవగానే అప్పుడు గ్రేవ్యార్డ్కి, కాంపౌండ్ వాళ్ళకి, కన్స్ట్రక్షన్కి మరియు ఫంక్షన్ హాల్కి, సండే స్కూల్కి అన్నీ కలిసి నాకు తెలిసి దాదాపు కొంచెం కవితక్క సహకారం కూడా ఉండే, దాంతోపాటు మా ఎమ్మెల్యే గారి సహకారంతో నాకు తెలిసి 90 లక్షల వర్క్ అయింది సార్ ఇప్పటికి ఇక్కడ ఓన్లీ కాంపౌండ్లో. నెక్స్ట్ నా వాళ్ళు వచ్చేసి గుడికి, నల్లపోచమ్మ టెంపుల్కి, మరి రోడ్లు మరి డ్రైన్లు అన్నీ కలిసి అదొక 80 లక్షలు అయింది సార్. నేనైతే ఎప్పటికీ మీకు రుణపడి ఉంటానని అందరి ముంగట చెప్తున్నా సార్.
మనం అందరం కూడా
నేనైతే ప్రత్యేకంగా ఉంటా సార్. నాకు పిలవంగానే నాకు టికెట్ లేకుండా నన్ను పిలిచి నా తమ్ముడు అని పిలిచి నాకు అన్ని విధాలుగా సహకరించిండు సార్ కూడా. ఇప్పుడు కూడా ఈ రోడ్ ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది అని నాకే ఒక 3 సార్లు ఫోన్ చేసి తమ్ముడు తొందర వర్క్ చేయించు అని చెప్పింది. ఎక్కడ ఎమ్మెల్యే ఉన్నాడంటే మా ఎమ్మెల్యే గారు సంజయ్ అన్ననే. నేనైతే ఎప్పటికీ రుణపడి ఉంటానని ఈ సభ ఒక తెలియజేస్తూ.
16వ వార్డులో ఏదైతే అతి పురాతనమైన సిఎస్ఐ చర్చ్ కాంపౌండ్ ఉందో అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులకు పరిశీలించడానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ 16వ వార్డులో మిత్రుడు రాజు కౌన్సిలర్ అయినప్పటి నుంచి దాదాపుగా చిన్న చిన్న వర్క్లే 1,80,00,000 రూపాయలు అయినాయి. అవి కాకుండా కుల సంఘాలకు కావచ్చు, లేదా మెయిన్ రోడ్డుకు కావచ్చు, సెంట్రల్ లైటింగ్ కావచ్చు, అవన్నీ చూసుకుంటే చాలా పెద్ద ఎత్తున పనులు జరిగాయి. ఇంకా కూడా 41 లక్షల వర్కులు టెండర్ ప్రాసెస్లో టెండర్ అయిపోయింది. అంటే ఇంకా కొత్త కౌన్సిలర్ వచ్చే లోపల 2.5 కోట్ల వర్కులు దాదాపు చేస్తూ ఉన్నారు. గతంలో ఈ ప్రాంతంలో చేసిన ఏ కౌన్సిలర్ కూడా నాకు తెలిసి, ఎందుకంటే అన్నున్నారు ఏమనుకోవద్దు, అప్పటి పరిస్థితులు ఆ కాలం అది వేరు, 40-50 లక్షలు, 30-40 లక్షల వరకు ఒక టర్న్లో చేస్తే పెద్ద విషయం. నేను అప్పుడే చెప్పిన రాజుకు, తమి నీకంటే ముందున్న కౌన్సిలర్ కంటే నువ్వు డబల్ అయిన పనులకు ఎక్కువ నేను నిధులు లేకపోతే, అంటే అప్పుడు గెలవగానే నిధులు లేకపోతే మళ్ళీ నేను ఎలక్షన్లో పోటీ చేయకపోవచ్చు. అలాంటిది ఎన్ని రెట్లు తెచ్చినామో ప్రతిపక్షం వాళ్ళు చూసుకొని చెప్పాలి. నేను ఊరికి ఆడిపోసుకుంటా ఉంటారు టీవీలలో మమ్మల్ని అప్పుడప్పుడు. పరిస్థితులను బట్టి అప్పుడప్పుడు రాజకీయ పరిణామాలు మారుతూ ఉంటాయి. అందరికీ తెలుసు. నేను చిన్ననాటి నుంచి మరి అప్పుడు ఇక్కడ బ్రహ్మాండమైన హాస్పిటల్ ఉండేది, స్కూల్ ఉండేది. ఎన్నోసార్లు చెప్పిన మా అమ్మతోటి జయప్రద, పీటర్ టాక్ షాప్ జయప్రద అంటే ఉన్నప్పుడు వస్తుంటే అని చెప్పి అలా అనుబంధం. మరి అలాంటి మార్పు వచ్చింది. అట్లనే రాజకీయాల్లో కూడా ఎన్నో మార్పులు వస్తున్నాయి. మార్పులు వచ్చే సందర్భంలో నేను మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతో ఉన్న కుటుంబంలో జన్మించిన, మళ్ళీ ప్రభుత్వంతో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది, పనిచేస్తూ ఉన్నా. నిరంతరం ఏంటంటే మనకు కావాల్సింది ఏంటి? అభివృద్ధి. ఇలా పనిచేయడంతో ఇలా మీరు ఏ ఇంజనీర్ అని అడగండి, ఈ టీయూఎఫ్ఐడిసి కింద దాదాపు 25 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం. అక్కడ డబుల్ బెడ్రూమ్ దగ్గర నిధులు తెచ్చుకున్నాం. సో ఇక్కడ పట్టణం మొత్తం కూడా ప్రతి వార్డులో ఎక్కడ చూసినా కానీ రేపటి నాడు ఒక్క నెల రోజుల లోపల ఒక 20 కోట్ల రూపాయల పనులు ప్రారంభం కాబోతాయి. దసరా వరకు పూర్తి కూడా చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లనే ఈ వార్డులో కూడా ఇంకా దాదాపు ఒక 41 లక్షలు ఉంది. ఇంకా మున్ముందు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారే స్వయాన మున్సిపల్ శాఖ మంత్రి, వారి ఆధ్వర్యంలో తీసుకొస్తాం. గత ప్రభుత్వ పథకాలను కంటిన్యూ చేస్తూనే ఈనాడు కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు వాళ్ళకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం కావచ్చు, సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, ఉచిత బస్సు సౌకర్యం, ఇలా ఎన్నో కొత్త కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. దాంట్లో భాగంగా మా క్రైస్తవ సోదరులు ముగ్గురు లోన్ కూడా అప్లై చేసుకున్నారు 1 lakh వరకు. ఆ ముగ్గురు కూడా మంజూరు అయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు జోడెద్దులాగా నడవాలి. ఆ రకంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. పిల్లలు హాస్టల్లో చదువుతూ ఉంటారు, వాళ్ళకు మెస్ ఛార్జెస్ చాలా తక్కువ ఉండేది, అవి కూడా మనం గొప్పగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. ఈ రకంగా Jagityal ప్రాంత అభివృద్ధిలో నన్ను బాగా సహాయం చేసి నన్ను గెలిపించిన ప్రజలకు, అప్పుడప్పుడు చెప్తాను నేను గెలిచాను, నేను గెలిచి కాదు, నన్ను గెలిపించిన ప్రజలకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నిరంతరం రుణపడి ఉంటూ సేవతోటే నేను రాజకీయాలకు వచ్చాను, సేవతోటే రాజకీయాలకు వచ్చాను. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, ఈ ప్రాంత అభివృద్ధిలో నేను గెలిచింది మొదటిసారి 2018లో. అంతకుముందు కూడా అభివృద్ధి జరిగింది. అప్పుడు కవితమ్మ గారి ప్రోత్సాహంతో నేను రాజకీయాలకు వచ్చాను. ఎప్పుడైనా కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. ఇప్పుడు కొందరు అప్పుడు తిట్టుకుంటూ వచ్చిన వాళ్ళు, ఎవరి ద్వారా వచ్చిన వాళ్ళ పేరు కూడా తీయరు. పెద్ద పెద్ద నాయకులు ఈ ప్రాంతంలో అభివృద్ధిలో భాగస్వామి ఉన్న వాళ్ళ పేర్లు తీయడానికి కూడా కొంతమంది ఇష్టపడరు. కానీ నేను పోటీ చేసిన నాకు ఇప్పుడు వేరే పార్టీలో రాజశేఖర్ గారు కావచ్చు, రమణ గారు కావచ్చు, ఇంకా సీనియర్ నాయకులు అందరూ తెలుసు, జీవన్ రెడ్డి గారు వారు కూడా పనిచేసారు. అందరం కూడా ఇది నిరంతర ప్రక్రియలో పనులు చేస్తూ ఉంటాం. కానీ ఈ మధ్యకాలంలో నాకు గొప్పగా అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశాన్ని నేను పూర్తి స్థాయిలో వినియోగించుకొని పట్టణంలోని మౌలిక వసతులు పెంచడానికి నేను కృషి చేశాను.
ప్రజల కోసమే.
మౌలిక వసతులు పెరిగినప్పుడే పట్టణం అభివృద్ధి అవుతుంది. దాంట్లో భాగంగా ఈ ప్రాంతంలో జరుగుతున్న కార్యక్రమాలు అందరూ కూడా చూస్తాను. మరి మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ 25వ వార్డులో కూడా 8 లక్షలతో రోడ్ వేస్తున్నారు. రమ్మని చెప్పి అక్కడ సంస్థలు ప్రత్యేకంగా కోరిన, మొన్ననే కోరిన, రోజు వెళ్ళలేకపోయినా ఇప్పుడు ఒకసారి అక్కడికి వెళ్తానని చెప్పి కూడా తెలియజేస్తూ అందరు కూడా పేరు పైన నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
Thank you sir, thank you very much.